తల్లిదండ్రుల నిర్లక్ష్యం, అజాగ్రత్తకు ఓ నిండు ప్రాణం బలైంది. గడ్డివాముకు అంటిన అగ్ని ప్రమాదంలో అభంశుభం తెలియని బాలుడు అగ్నికి ఆహుతయ్యాడు. స్థానికులు తెలిపిన ఘటనా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆర్మూర్ మండలంలోని చేపూరు గ్రామంలో గడ్డివాముకు సమీపంలో నిప్పు పెట్టి ఆడుకుంటుండగా ప్రమాదవశాత్తు గడ్డివాముకు నిప్పంటుకోవడంతో మంటలు వ్యాపించాయి. దీంతో అక్కడే ఉన్న మహమ్మద్ జియావుద్దీన్ అగ్ని ప్రమాదంలో చిక్కుకొని మహమ్మద్ జియావుద్దీన్ మృతి చెందిన బాలుడు మృతి చెందాడు. గ్రామస్తులు నిప్పు ఆర్పేలోపే బాలుడు మంటల్లోనే మృతి చెందాడు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు మంటలను ఆర్పడానికి ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. బాలుడు మృతి చెందడంతో కన్నీరు మున్నీరవుతున్న కుటుంబ సభ్యులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రికి పోలీసులు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఆర్మూర్ ఎస్హెచ్ఓ సురేష్ బాబు తెలిపారు.
Four years.